నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మన జరిగిన సత్తెనపల్లి పర్యటనలో రెంటపాలెంలో వైసీపీ వాళ్ళకి అంటే పర్మిషన్ ఎక్కువ మందికి లేదంటే వాళ్ళు ఎక్కువ మందితో వెళ్ళి అక్కడ ఏ విధంగా విధ్వంసం సృష్టించారో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా వాళ్ళు ఎలా రప్ప రప్ప నరుగుతామన్నది పట్టుకొని ఎలా చేశారో కూడా చూస్తూనే ఉన్నారు. అయితే దానికి ఇప్పుడు వైసీపీ కార్యకర్తల మీద నూట పదమూడు మంది మీద వైసీపీ వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. అయితే తర్వాత ఇక ఆ ప్లాకార్డుల మీద ఎవరు ముద్రించారు, ఇది కుట్రపూరితంగా జరుగుతుంది, అసలు ఎందుకు చేశారు, ఇది వైసీపీ కార్యకర్తలా లేకుంటే ఏం జరుగుతుంది, అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే.
మన సత్తెనపల్లి పర్యటనలో రెంటపాలెంలో జరిగిన ఘటన మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ప్లాకార్డుల మీద ముద్రించింది ఎవరని చెప్పి ఇప్పుడు పోలీసులు నిలదీసి లోతుగా విచారిస్తున్నారు. అసలు ఎలా జరుగుతుందంటే ఏం చెప్తారు మరి?
పొట్టోడిని పొడుగోడు కొడితే పొడుగోడిని పోచమ్మ కొట్టిందంట. అట్టా ఈ జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడు, నాకేదో బలం ఉండాది, బలగం ఉండాది, లేకుంటే చించేస్తాం, కోసేస్తాం, నరికేస్తాం అంటా ఉంటే ఊరికే ఉండే పరిస్థితి కాదు. ఇది అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతో నడిచేటటువంటి దేశం ఇది. అంత ఆషామాషిగా ఏడో కోసేస్తాం గీసేస్తాం అంటే అయ్యే పనులు కాదు. ఇక్కడ చట్టం దానిపైన చేసుకుంటూ పోతుంది. ఇక్కడ బాబు గారికో, లోకేష్ గారికో, కళ్యాణ్ గారికో పర్సనల్ గ్రడ్జెస్, పర్సనల్ ఎమోషన్స్ దానిపైన ఉండవు. తప్పులు చట్టం పరిధిలో చూసుకుంటారు. ఇక్కడ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పర్యటన చేసినప్పుడు వాస్తవంగా పోలీసు వారు ఏం చెప్పారంటే, సార్ మీరు వచ్చినప్పుడు ఎక్కడికక్కడ ఏది లిమిటేషన్స్ ఉంటాయి, ఎంత పెద్ద నాయకులైనా పోయినప్పుడు లిమిటేషన్స్ ఉంటాయి, మీకు పదకొండు వాహనాలకు పర్మిషన్ ఉంది, కాదు కుదరదు అన్నప్పుడు ఇంకొకరు ఒకరోజు గ్యాప్ తీసుకొని ఇంకొక మూడు వాహనాలు కూడా పర్మిషన్ ఇచ్చారు. వంద మంది చుట్టూరు గుమికూడే విధంగా కూడా వంద మందికి పర్మిషన్ ఉంది. అంతకు మించి జనం రాకూడదు అనేది పోలీసు వారి వెర్షన్. అలా వచ్చినప్పుడు ఈయన ఎందుకు సింగయ్య అని ఆయన ఎందుకు దాని కింద పడి చనిపోతాడండి? కేవలం కొద్దిమంది వంద మంది వచ్చినప్పుడు పోలీసు వారు ఎక్కడికక్కడ కట్టుదిట్టంగా భద్రత దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆ సెక్యూరిటీ ఇవ్వగలుగుతారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ చెట్లని వాటిని అన్నింటినీ కొట్టేసి ఈ గ్రీన్ మ్యాట్లు వేసుకొని పరదాలు కట్టుకొని పోయినప్పుడు లేదా ఈ రోజు విపక్షంలో ఉన్నప్పుడే ఆ పరిస్థితులు వచ్చాయా? ఇప్పుడు మాత్రమే జనం కావాలా? ఒకప్పుడు జనం అవసరం లే, చుట్టూరు ఇవన్నీ పరదాలు కట్టుకొని పోవాలా, దారిలో కూడా పక్షులు కూడా తిరగకూడదు. అంత హై రేంజ్లో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆ ఫీలింగ్లో ఉన్నాడు. కింద ఉన్న వాహనం పోతుంటే పైన పక్షి కూడా పోకూడదు అంటే అంత ఇన్సెక్యూర్ ఫీలింగ్లో ఉన్నాడు. ఇప్పుడు జనం వస్తే మాయనలే అన్నట్టు ఆ ధోరణిలోకి వచ్చాడు. ఏది ఏమైనా కూడా సార్ ఈ మాదిరి ఫ్లెక్సీలు పట్టుకొని ప్రదర్శిస్తున్నారు, రప్ప రప్ప అంటే ఐదు సార్లు అడిగి తెలుసుకొని ఏమని రప్ప రప్ప అని మంచిదే కదంట. నూట పదమూడు మందికి ఇప్పుడు విచారణ నోటీసులు ఇచ్చారు, మంచిదేగా. ఇప్పుడు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి పోతున్నాడు జైలుకే? ఆ నూట పదమూడు మందే అండి తిరగాల్సింది. వారిలో మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు.
సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించిన కోఆర్డినేటర్లు ఉన్నారు, గుంటూరు జిల్లాకు సంబంధించిన పెద్ద పెద్ద నేతలు ఉన్నారు. వీళ్ళ లిస్టు మొత్తం ఎంత ఉంటుంది? మహా అంటే ఇరవై మంది ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ ఒక ఎనభై ఎనభై మూడు మంది అంతా సాధారణ కార్యకర్తలే కదా, జగన్మోహన్ రెడ్డి కోసం పోయినోళ్లే కదా. పోయిన వాళ్ళు ఊరికే వండుకుంటా రపరప నరికేస్తాం చించేస్తాం అన్నప్పుడు ఖచ్చితంగా పోలీసు వారు ఏంది బా ఎందుకు రియాక్ట్ అవ్వాలా, అసలు ఈ కూటమి ప్రభుత్వం ఎట్లా ఏం అసలు ఎటువంటి చర్యలు తీసుకుంటుందని మనం అనుకుంటామంటే ఇద్దాం ఇదే కసిో లేకుండా ఉంటే కోపమో ఇవన్నీ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినట్టు అర్ధరాత్రి గోడలు దూకి వాళ్ళని ఎత్తుకొని పోయి లేకుండా ఉంటే ఆ రోజు సాయంత్రానికో తర్వాత రోజు పొద్దునేకో ఎక్కడికెక్కడ నిర్బంధించేవాళ్ళు, వాళ్ళని జైలుకి తీసుకొని పోయేవాళ్ళు. ఇప్పుడు ఆ ఘటన జరిగి గత నెలలో పదహారో తారీఖు జరిగింది ఘటన. ఎవరు ఎక్కడ ఎలా ఏం చేశారు ప్రతి ఒక్కటి కన్స్ట్రక్టివ్ మోడ్లో పోలీసులు ఆ విధంగా ముందుకెళ్ళి పనిచేసి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇచ్చారు. గత నెలలో పదహారో తారీఖు జరిగింది ఈ వ్యవహారము. ఈ గ్యాప్లో వీళ్ళు చేసినటువంటి ఆలోచన ఏంది, ఏ ఎక్కడైనా సరే ఒక ప్రింట్ ఇచ్చినప్పుడు దాదాపు కింద ఒక ఫోన్ నెంబరు లేకుండా ఉంటే పలానా కేకే ఆర్ట్స్, ఎంఆర్ ఆర్ట్స్, లేకుండా ఉంటే పలానా స్వాతి ఆర్ట్స్, ఇట్లా ఎవరైతే ఫ్లెక్సీలు ముద్రించారో వాళ్ళు వాళ్ళ పేరు కోసం వాటి కింద ముద్రిస్తారు. ఇటువంటి శాంపుల్ డేటా ఎక్కడెక్కడ ఏదైతే చినిగిపోయి పడేసింటారు కదా రోడ్ల పక్కన, లేకుండా ఉంటే ఎక్కడికైనా పడేసింటారు కదా, ఆ డేటా కలెక్ట్ చేయడము, లేకుండా ఉంటే అక్కడికి పోయి ఈ జిరాక్స్ షాపులు ఏదైతే ఫ్లెక్సీలు తయారు చేసే షాపులు ఉంటారో అక్కడ పోయి పదహారో తారీఖు ముందు ఒక రెండు మూడు రోజుల ముందు కావచ్చు, వారం ముందు నుంచి కావచ్చు, ఈ పోస్టర్లు ఉంటాయి. ముందు ఈ పవర్ పాయింట్లో వాటిలో డిజైన్ చేస్తారు కదండి సిస్టంలో, ఆ సిస్టంలో చేసినటువంటి ఫోటోలు లేకుండా ఉంటే ఏదైనా డిలీట్ చేసింటే ఏమైనా రీసైకిల్ మీడియా పోయినట్టు ఆ పోస్టర్లు అన్నీ చూసి ఎస్ వీళ్ళే ముద్రించింది అని వాళ్ళని కూర్చొని పెట్టి ఎవరు వచ్చారు మీ కాడికి, ఎవరు ఈ ముద్రియమని అడిగినారని చెప్పి వీళ్ళని డేటా అంతా కలెక్ట్ చేసి ఎవరైతే కరెక్ట్గా ఇవన్నీ రాజారెడ్డి రాజ్యాంగం ఇవన్నీ చేశారు కదండి, జగన్ అన్న టూ పాయింట్ ఓలు ఇవన్నీ ఎవరైతే ఆ ప్లాన్ ప్రకారం ఆ ప్లకార్డు ప్రదర్శించారో వాళ్ళందరికీ నోటీసులు వచ్చినాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చాలా మంచిదే, మంచిదే కదా, చాలా మంచిది.
మరి ఇప్పుడు పోలీసులు లోతుగా విచారించే అవకాశం ఉంది కార్యకర్తలని, ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ ముద్రించారు అనేది కూడా విచారిస్తున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు చట్టంలో కొన్ని ఉంటాయండి లొసుగులు, డైరెక్ట్గా చంపాల్సిన పనిలే, చంపుకుంటా ఉన్నా కూడా చంపుతాను అని బెదిరించిన దానికి కూడా ఆరేళ్ళ కేసు అంటే మీరు మీరు ఇంక అర్థం చేసుకోండి. చంపుతాను అంటే థ్రెటన్ టు కిల్, దానికి కూడా ఆరేళ్ల పాటు కేసు పడుతుందంటే ఇది ఇంక రపరప నరికేస్తాం అంటే సమాజంలో శాంతి భద్రతల దృష్ట్యా అదొక రెండేళ్ళు మూడేళ్ళు కూడా కేసులు పడతాయి. అదేమి చిన్న విషయం ఏం కాదు. ఇప్పుడు ఆడెవడో వచ్చి మన పాటికి మనం పని చేసుకుంటాం అంటే వాడు వచ్చి బెదిరించిపోతాడు. నువ్వు ఎమోషనల్గా నువ్వు స్టేబుల్గా ఉండగలుగుతావా? నీ పని నువ్వు చేయగలుగుతావా? ఈ సమాజంలో అంబేద్కర్ గారు ఏదైతే నీకు ఫ్రీడమ్ ఇచ్చారో, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అండ్ ఏదైనా పనులు చేసుకోవడానికి కూడా నువ్వు ఏది ఎక్స్ప్రెస్ చేయలేవు. కనీసం నీ పిల్లలకో లేకుంటే మీ పెద్దోళ్ళకో ఎవరికి ఏం చెప్పుకోలేవు. నీ బాధ నీలో కుమిలిపోతావు. అది ఏమైనా సూసైడ్ కూడా దారి తీస్తుంది. ఎవడో నిన్ను బెదిరించిపోతే నీ పని నువ్వు ప్రశాంతంగా శాంతి భద్రతలతో స్వేచ్ఛగా నీ పని నువ్వు చేసుకోవాలంటే నిన్ను పక్కనోడు ఎవడు కెలకూడదు. వాస్తవంగా వాస్తవంగా అదే కదా జరగాల.
వాడు తప్పు చేసినప్పుడు వాడి పైన ఇప్పుడు శిక్ష పడాలా లేదా? మిగిలిన సమాజం అంతా ఏమవుతుందంటే ఈరోజు వాడు బెదిరించాడు, చర్యకు ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది. వీడు బెదిరిస్తాడు ఇంకా నీదంతా నీ కథ ఎంత అని చెప్పి. టీడీపీ వాళ్ళ, జనసేన వాళ్ళ, వైసీపీ వాళ్ళ అని కాదండి, వాడేదో చేశాడని వీడు, వీడు చేశాడని వాడు, ఇప్పుడు వీళ్ళిద్దరే కాదు ఇంపాక్ట్ అయ్యేది. వాళ్ళ వల్ల సమాజంలో చుట్టూరు మనం ఏదైతే వాళ్ళు షేర్ హోల్డర్స్ అయితే మనందరం స్టేక్ హోల్డర్స్ అంటారు, మనందరిపైన ఇంపాక్ట్ పడుతుంది ఆటోమేటిక్గా ఖచ్చితంగా. ఎందుకంటే మన చుట్టూరు ఉండే స్నేహితులు కూడా ఆ గొడవలు తీసుకెళ్ళిపోతారు. సో ఎక్కడికక్కడ ఇటువంటి గతంలో ఉన్నటువంటి రాయలసీమలో రెండు వేల నాలుగుకి మునుపు ఏదైతే హత్య రాజకీయాలు, ఫ్యాక్షనిజం ఉన్నాయో ఇది రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో ఎస్టాబ్లిష్ చేద్దామని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారో అది జరగదు. ఇక్కడ ఇక్కడ పరిపాలిస్తుంది చంద్రబాబు నాయుడు గారు. Justice may be delayed but it never denied అని ఆ రోజు లేట్ అయినా కూడా మనం చూస్తున్నాం. పదహారు తారీఖు జరిగింది, తిరిగి లోపు ఇరవై రోజులు, ఇరవై రోజులు కూడా కాల, ఇంక పది పద్దెనిమిది రోజులకే ఇది ఎవరైతే చేశారో వాళ్ళందరికీ నోటీసులు పోయినాయి. వచ్చిన వాళ్ళు ఊరికే ఉంటారా? వాళ్ళ దగ్గర నుంచి పోలీసు వాళ్ళు రాబట్టే విధానము, దీని వెనకలు ఎవరెవరు ఉన్నారని ఆ నూట పదమూడు మందిని విచారణ చేసినప్పుడు వాళ్ళల్లో కనీసం ఒక యాభై మంది అయినా సక్రమంగా ఆన్సర్ చెప్తారు కదా పోలీసు వారికి. ఆ యాభై మంది ఆన్సర్స్ చెప్పినప్పుడు వాళ్ళు ఇంక ఇద్దరిని ఇద్దరు పేరు కూడా మా వెనకలో వాళ్ళు ఇద్దరు కూడా ఉన్నారు సార్ అని చెప్తారు కదా. ఈ నూట పదమూడు కాస్త రెండు వందలు దాటుతుంది. ఇప్పుడు వాళ్ళపైన కేసులు పట్టడం వల్ల వెనకటికి మరోసారి ఇటువంటి శాంతిని ఇబ్బంది పెట్టే విధంగా, హత్య రాజకీయాలు ప్రేరేపించే విధంగా వాళ్ళు మాట్లాడరు. కాబట్టి పోలీసు వారు సరైన చర్య తీసుకుంటున్నారు. నేనైతే చాలా మంచిదని నేనైతే అనుకుంటున్నాను.
Thank you.
ధన్యవాదాలు.